అందరికీ నమస్కారం అండి. దసరా శరన్నవరాత్రులు ఇవాల్టి నుంచి ప్రారంభమవుతున్నాయి కదా. సెప్టెంబర్ ఇరవై రెండు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి. సో ఇవాళ అయితే అమ్మవారిని బాల త్రిపుర సుందరిగా పూజిస్తారండి. అమ్మవారి అలంకరణకి లేత గులాబీ రంగు చీరని అండ్ పూజించటానికి మందార పువ్వులని అండ్ ప్రసాదంగా అయితే కట్టె పొంగలిని చేస్తారండి. సో మొదటి రోజు కట్టె పొంగలి ప్రసాదంగా నివేదించుకున్నాను నైవేద్యంగా అమ్మవారికి. సో ఆ కట్టె పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీగా అండి, జస్ట్ చాలా సింపుల్గా అవుతుంది, చూసేయండి. ఇంకా కట్టె పొంగల్కి మనము ఏ క్వాంటిటీ ఏదైనా సరే ఒక గ్లాస్ తీసుకున్నా అందులో ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు, సేమ్ అలాగే ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు పెసరపప్పు నీట్గా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానబెట్టుకోవాలండి. ఇది కుక్కర్లో వండుకునే వాళ్ళు నానబెట్టకపోయినా పర్వాలేదు, బట్ కుక్కర్లో వండుకునేటప్పుడు అయితే కొంచెం వాటర్ చూసుకొని వేసుకోవాలి. సో నేనైతే ఎప్పుడు కుక్కర్ వాడనండి, డైరెక్ట్గానే బాయిల్ చేస్తాను ఏదైనా సరే. సో నేనైతే కడిగి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటున్నాను. నానబెట్టుకున్న తర్వాత డైరెక్ట్ ఇంకా వాటర్ ఎలా అంటే ఒక కప్పు అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ కప్ ఉంది కదా, సో దీనికి ఏంటంటే ఒక ఫోర్ కప్స్ వాటరు, ఒక ఫైవ్ కప్స్ అయినా సరే వాటర్ పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువనే పెట్టుకోవాలండి, ఏమవ్వదు. పెసరపప్పు ఏంటంటే వాటర్ని ఎక్కువ ఎక్కువగా పీల్ చేసుకుంటుంది, మనకి వాటర్ వాటర్ లాగా ఏమి ఉండదు. మనం ఏంటంటే ఆల్రెడీ కుక్కర్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ వాటర్ కలుపుకోవటం ఇట్లా కాకుండా డైరెక్ట్ వాటర్ ఎక్కువ పెట్టుకుంటే ఈజీగా మంచిగా ముద్దగా ఉడికిపోతుంది అనమాట. సో అది ఉడికేలోపు పోపు వేసేసుకోవటం, జస్ట్ ఏం లేదండి, నెయ్యితో వేసుకోవాలి పోపు. ఆవాలు, జీలకర్ర, మిరియాలు ఇలా దంచి కచ్చపచ్చగా దంచి కొన్ని మిరియాలు కూడా డైరెక్ట్గా వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుంటే వేసుకుంటే లేదంటే లేదు, కరివేపాకు, కొంచెం ఇంగువ, నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు, అంతేనండి. డైరెక్ట్ పోపు ఇందులో కలిపేసుకొని అది ఉడికిన దాకా మనం పక్కనే ఉండి కొంచెం పొంగకుండా కలుపుతూ ఉండాలి. అది ఒక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్కి దగ్గర దగ్గరగా దగ్గర పడిపోతుంది. సో ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా నెక్స్ట్ దించేసుకోవాలి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలన్నమాట పొంగల్కి. ఇంకా మనం గట్టిగా ముద్దలాగా ఇందాక ఉంటే చాలా గట్టిగా అవుతుందండి. సో ఇలా ఉన్నప్పుడే మనం దించేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇప్పుడే దించేసుకోవాలి. సో ఇలా వేడి వేడిగా కట్టె పొంగలి అమ్మవారికి ప్రసాదంగా నివేదించి అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి కృపా కటాక్షం అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. సరే అండి, ఉంటాను, నమస్తే.